జగడాలమొగుడు-కజ్జాలపెళ్ళాం. కమలాపురంలోని కనకయ్యకు కనకమ్మకు పెళ్లి కుదిరినప్పుడు అతికినట్టుగా పేర్లు కుదిరిన ఈ మొగుడు పెళ్ళాలు ఎంత అన్యోన్యంగా ఉంటారో కదా అనుకున్నారు ఊళ్ళో జనం. అయితే పెళ్ళై ఏడాది తిరగకుండానే వాళ్ళు జగడాల మొగుడు కజ్జాల పెళ్ళాంగా పేరు తెచ్చుకున్నారు. ఇద్దరికీ క్షణం పడేది కాదు. ప్రతి చిన్న విషయానికి పెద్దగా అరుచుకుంటూ రచ్చ చేసుకునేవారు. ఒకరోజు రాత్రి పిల్లికోన అరుపుతో నిద్రాభంగం అయ్యింది కనకయ్యకు. ఆ పిల్లికోన ఏ కిటికీలో నుంచి లోపలికి దూకిందో కానీ వాళ్ల మంచం కిందే కూర్చుని మ్యావ్ మ్యావ్ అంటూ అరవసాగింది. కనకయ్య కోపంగా, ఏమేవ్ కుంభకర్ణుడి ముద్దుల చెల్లెలా, రాత్రి పడుకునే ముందు అన్ని కిటికీల తలుపులు మూయమంటే మూయవు కదా, ఆ పిల్లి కోనను అవతలికి తోలు అంటూ నిద్రలో ఉన్న పెళ్ళాన్ని ముసుగులాగి మరీ చెప్పాడు. కనకమ్మ గట్టిగా ఆవులిస్తూ, అర్ధరాత్రి ఏమిటి అంకమ్మ శివాలు, కావలిస్తే నువ్వే దాన్ని అవతలికి తోలు, దాని అరుపుకే చెడే నిద్ర కాదు నాది అన్నది ముఖం మీదికి దుప్పటి లాక్కుంటూ. ఇక ఆమెతో లాభం లేదని నిద్ర కళ్లతోనే మంచం దిగి గోడకు ఆనించి ఉన్న కర్రను చేతిలోకి తీసుకున్నాడు కనకయ్య. పిల్లికోన పడక గదిలో నుంచి మధ్య గదిలోకి, అక్కడి నుంచి ముందు గదిలోకి కనకయ్యను పరిగెత్తించింది. కనకయ్య ముందు గదిలోకి వస్తూనే మళ్ళీ పిల్లికోన లోపలికి వెళ్లకుండా ఆ గది తలుపు మూశాడు. తర్వాత వీధి తలుపు తీసి పిల్లికోనను అదిలించాడు. పిల్లికోన మ్యావని అరుస్తూ చీకట్లోకి పారిపోయింది. విజయం తనదే అనుకుంటూ కనకయ్య వీధి తలుపు మూయబోతుంటే నిలువెత్తు దొంగలిద్దరూ ఆ పిల్లికోనను కిటికీలో నుంచి లోపలికి పంపకం చేసింది మేమే, దాన్ని బయటకు తోలడానికి వీధి తలుపో పెరటి తలుపో తీస్తావని మాకు తెలుసు అంటూ దుడ్డు కర్రలతో లోపలికి ప్రవేశించారు. కనకయ్య నిలువెల్లా వణికిపోతూ ఏదో అనబోయాడు. కాని దొంగల్లో ఒకడు దుడ్డు కర్ర ఝళిపిస్తూ, నోరెత్తకు, అసలే మేం మంచివాళ్లం కాదు అన్నాడు. తర్వాత వాళ్ళు కనకయ్యను ముందు గదిలో ఉన్న స్తంభానికి వెంట తెచ్చిన తాడుతో కట్టివేయసాగారు. ఆ సరికి కనకయ్య కాస్త స్థిమితపడి, తాడంతా నన్ను కట్టడానికే సరిపెట్టకండి, అవతల గదిలో నా పెళ్ళాం ఉన్నది, దానిది కాస్త బొద్దు శరీరం అన్నాడు. నేను ఆడవాళ్లను కంటి చూపుతోనే కసిరి కట్టేయగలను అంటూ ఎర్రటి కళ్ళున్న నల్ల దొంగ పెద్దగా నవ్వాడు. ఇంతలో పిల్లి కళ్ళ తెల్ల దొంగ వీధి తలుపు గడియ పెడుతుంటే నల్ల దొంగ కనకమ్మ ఉన్న గదిలోకి వెళ్ళాడు. అలికిడి విని కనకమ్మ పక్క మీద కదులుతూ, నువ్వెక్కడి మగాడివయ్యా, పిల్లి కోనను అవతలికి తోలడానికి పులితో యుద్ధం చేసినంతసేపా అన్నది గదిలోకి వచ్చింది కనకయ్య అనుకుని.
నీ మొగుడి వైభోగం కళ్ళారా చూద్దువు గాని నోరు మూసుకునా తోరా అంటూ కనకమ్మ మెడ మీద దుడ్డు కర్ర ఆనించాడు నల్ల దొంగ. దానితో కనకమ్మకు నిద్రమత్తు వదిలిపోయింది. ఆమె దొంగ వెనుకగా వచ్చి స్తంభానికి కట్టి ఉన్న కనకయ్యను చూస్తూనే కడుపు చెక్కలయ్యేలా నవ్వి, ఆహా, ఎంతకాలంగానో నేను చేయాలనుకున్న పని అన్నది. ఇది విని దొంగలు తెల్లబోయారు. ఆ మొగుడు పెళ్ళాలకు బొత్తిగా పడదని, ఇక తాము వచ్చిన పని చాలా సులువని వాళ్ళు అనుకున్నారు. నల్ల దొంగ ఆమెతో, ఇక నోరు మూసుకుని ఇంట్లో ఉన్న ఖరీదైన వస్తువులన్నీ మూటకట్టు అన్నాడు కఠినంగా. అయ్యో కర్మ, రేకు డబ్బాలు సత్తుపళ్ళాలు తప్ప ఇంట్లో ఏమున్నాయి? నా మొగుడు నిన్ననే జీతం డబ్బు మూటగట్టి తెచ్చి తల కింద పెట్టుకుని పడుకున్నాడు. పెళ్ళై నాలుగేళ్లైనా జీతం రాళ్ళెన్నో చెప్పని పీనాసి. ఆ మూట తెచ్చుకుని డబ్బు ఎంతుందో నాకు చెప్పండి నల్ల దొంగగారు అన్నది కనకమ్మ. జీతం డబ్బంతా దొంగల పాలు చేస్తావా? ఈ నెలంతా పస్తు పడుకుంటే రోగం కుదురుతుందిలే అంటూ పళ్ళు నూరాడు కనకయ్య. పస్తు పడుకునే కర్మ నాకేం పట్టలేదు, మళ్ళీ జీతం వచ్చేదాకా పుట్టింట్లో దర్జాగా గడిపొస్తాను అన్నది కనకమ్మ గొప్పగా. నల్ల దొంగ కనకయ్య తల దిండు కింది నుంచి డబ్బు సంచి తీసుకువచ్చి, ఇప్పుడు సమయం అట్టేలేదు, డబ్బెంత ఉందో మహారణ్యంలోని మా చీకటి కొండ గుహలో లెక్కబెట్టి వచ్చే అమావాస్యకు ఇక్కడికి వచ్చి నీతో చెబుతాలే చెల్లెమ్మ అంటూ పెద్దగా నవ్వాడు. దానిదేముందిలే అన్నయ్య, వచ్చే అమావాస్య కాకపోతే ఆ పై అమావాస్య. సరే చూడు, ఉంగరం లేక నీ వేళ్ళు బోసిగా కనపడుతున్నాయి. ఈయన వేలికి మా పుట్టింటి వాళ్ళు పెట్టిన పగడపు ఉంగరం ఉంది. ఎప్పుడూ వాళ్లను ఆడిపోసుకునే మనిషికి వాళ్ళిచ్చిన ఉంగరంతో పనేమిటి, నువ్వు తీసుకో అన్నది కనకమ్మ. ఆ వెంటనే నల్ల దొంగ కనకయ్య వేలి ఉంగరాన్ని ఊడబెరుక్కున్నాడు. కనకయ్య ఉక్రోషంతో ఊగిపోతూ, అయ్యా తెల్ల దొంగగారు, దొంగల భయం కొద్దీ నా పెళ్ళాం నగలన్నీ ఒక పెట్టెలో పెట్టి పెరటి బావిలో దాచింది. ఏ పండగ పబ్బం వచ్చినా చీకట్లో బావిలోకి దిగి ఆ పెట్టె పైకి తీసుకురావడం, పనయ్యాక మళ్ళీ భద్రంగా బావిలోకి జార విడవడం, ఈ బండ చాకరీ అంతా దీన్ని కట్టుకున్నందుకు నేను చెయ్యలేక చస్తున్నాను. బాబ్బాబు, ఆ నగల పెట్టెను పట్టుకుపో అని చెప్పాడు. కనకమ్మ గొల్లుమంటూ, పెళ్ళై ఇన్నేళ్లైనా నువ్వు వేసమెత్తు బంగారం కొన్న పాపాన పోలేదు, నా బంగారమంతా ఎత్తుకెళ్ళమనడానికి నువ్వెవడివి అంటూ రాగాలు ప్రారంభించింది. మర్యాదగా పెరట్లో బావి దగ్గరకు పద అంటూ తెల్ల దొంగ కర్ర ఎత్తి బెదిరించాడు.
అలా దారిలో పెట్టు అంటూ నవ్వాడు కనకయ్య. మనం పెరట్లోకి వెళ్ళగానే ఆయన కేకలు పెడితే మీ పనేంగాను, నోట్లో గుడ్డలు కుక్కండి అంటూ కనకమ్మ అందుబాటులో ఉన్న తుండుగుడ్డను నల్ల దొంగ చేతికిచ్చింది. కనకయ్య కోపంగా ఏదో అనే లోపల తుండుగుడ్డను అతని నోట్లో కుక్కేశాడు నల్ల దొంగ. తెల్ల దొంగ బావిగట్టునే బాల్చి ఉన్న తాడు విప్పి ఒక కొసను గిలకకు పక్కనే చెక్కకు గట్టిగా కట్టి మరొక కొస పట్టుకుని బావిలోకి దిగాడు. కనకమ్మ పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ, పరమ దుర్మార్గుడు, మా అమ్మ పెట్టిన నగల ఆచూకీ చెప్పేశాడు. నేను మాత్రం తక్కువ తిన్నానా? నా మొగుడి తల్లి కాశీయాత్రకు వెళుతూ తన నగలన్నీ పచ్చలు తాపిన వడ్డాణంతో సహా రేకు పెట్టెలో పెట్టి సామానుల గదిలో అటక మీద దాచింది. ఆ నగలు విడిచిపెట్టేవు సుమా అన్నది నల్ల దొంగతో. అప్పటికే తొలికోడి కొయ్యడంతో నాకా గది చూపించు అని తొందర చేస్తూ కనకమ్మ వెంట ఇంటి లోపలికి వచ్చాడు నల్ల దొంగ. అతను పాత సామానుల గదిలోని అటక ఎక్కగానే టపీమంటూ ఆ గది తలుపులు మూసేసింది కనకమ్మ. తర్వాత ఆమె తాపీగా కనకయ్య కట్లు విప్పి నోట్లోని తుండుగుడ్డలాగి, ఇద్దరు దొంగలు దొరికారు, ఇక బారెడు పొద్దెక్కేదాకా మనం నిశ్చింతగా నిద్రపోవచ్చు అన్నది. ఎక్కడున్నారు వాళ్ళు అని ఆత్రంగా అడిగాడు కనకయ్య. ఒక చచ్చు వెధవ పాతాళంలో, మరొకడు ఆకాశంలో అన్నది కనకమ్మ. ఇదే నీతో వచ్చిన చిక్కు, ఏ సంగతి విడమర్చి చెప్పవు అని కస్సుమన్నాడు కనకయ్య. ఒకడు బావిలోనూ మరొకడు అటక మీద ఉన్నట్టు చెప్పింది కనకమ్మ. నీ తెలివి తెల్లారినట్టుంది, ఆ తెల్ల దొంగ ఈసరికి బావిలో నుంచి బయటపడి ఉంటాడు అన్నాడు కనకయ్య. నేను సామానుల గదిలోకి నల్ల దొంగను బయలుదేరదీసే ముందే తెల్ల దొంగ గిలకకు పక్కన చెక్కకు కట్టిన తాడు ముడి ఊడదీసేశాను అన్నది కనకమ్మ నవ్వుతూ. ఆ తర్వాత తెల్లవారే సమయాన కనకయ్య వెళ్ళి గ్రామ పెద్దకు సంగతి చెప్పాడు. ఆయన కాపలా వాళ్లతో వచ్చి దొంగలను పట్టుకున్నాడు. కనకయ్య కనకమ్మ దొంగల దగ్గర ఉన్న తమ డబ్బు ఉంగరం లాక్కున్నారు. ఆ ఇద్దరూ పేరు మోసిన గజ దొంగలు. వాళ్లను పట్టించిన వాళ్లకు ఆ ప్రాంతం జమీందారు చాలా పెద్ద మొత్తంలో బహుమానం ఇస్తానని లోగడ చాటింపు వేయించాడు. బహుమానం నాదే, లేని నగలు బావిలో ఉన్నట్టుగా నాటకమాడి దొంగల ఆట కట్టించింది నేను. బహుమానం నాదే, లేని నగలు బావిలో ఉన్నట్టుగా నాటకమాడి దొంగల ఆట కట్టించింది నేను, బహుమతి నాకే దక్కాలి అంటూ పెళ్ళాంతో వాదనకు దిగాడు కనకయ్య.
పెళ్లి నాటికే లేని అత్తను ఆవిడ నగలను సృష్టించి ఒక చిన్న కట్టుకథతో నల్ల దొంగను అటక మీద తెల్ల దొంగను బావిలోనూ బంధించింది నేను, బహుమతి నాకే దక్కాలి అంటూ పోట్లాటకు దిగింది కనకమ్మ. మీరిలా కాట్లాడుకుంటూనే గొప్ప ఘనకార్యం చేశారు. కలిసిమెలిసి ఉంటే మీకు ఇక ఎదురే లేదు అని గ్రామ పెద్ద ఊళ్ళో వాళ్ళు వాళ్లను మెచ్చుకుని జమీందారు బహుమతి డబ్బు పంపగానే ఘనంగా సన్మానించి డబ్బును వాళ్ళిద్దరికీ సమంగా పంచారు. కథ సమాప్తం. తీరుబాటుఆలోచన. కాంతయ్య మధ్యాహ్న భోజనం ముగించి విశాలమైన తన ఇంటి ముంగిట అరుగుపై తీరుబాటుగా కూర్చున్నాడు. తీరుబడిగా ఉన్నవాడి బుర్రలో భూతాలు చిందులు వేస్తూ ఉంటాయని అంటారు. కాంతయ్య స్థితి కూడా అదే విధంగా ఉంది. బుర్రలో వింత వింత ఆలోచనలు మొలకెత్తసాగాయి. ఇంతలో ఆయన ఎరగని మనిషి ఒకడు కాంతయ్య ఇంటి ముందుకు వచ్చాడు. అతని వాలకం చూస్తుంటే ఎంతో దూరం నుంచి చాలా వ్యయప్రయాసలు పడి వచ్చినవాడని తెలుస్తోంది. అతను తిన్నగా కాంతయ్యను సమీపించి, అయ్యా, కాంతయ్య గారి ఇల్లు ఇదేనా అని అడిగాడు ఎంతో వినయంగా. అంతవరకు తన బుర్రలో తొలుస్తున్న ఒక వింత ఆలోచనను అమలులో పెట్టదలచిన కాంతయ్య అడ్డంగా తల తిప్పుతూ కాదు అంటూ బదులిచ్చాడు. కాదా అంటూ అయోమయంగా అడిగాడు ఆ వచ్చినవాడు. కాదు, కాంతయ్య అన్నవాడి ఇల్లు ఊరుకు ఉత్తరంగా ఉన్న శివాలయం సమీపాన ఉన్నట్టు గుర్తు, అక్కడికి వెళ్ళు అన్నాడు కాంతయ్య. సరేనంటూ వచ్చినవాడు ఉత్తర దిక్కుగా సాగిపోయి గంట తర్వాత తిరిగి కాంతయ్య దగ్గరికి వచ్చి, అయ్యా, మీరు చెప్పిన గుర్తుల ప్రకారం శివాలయ ప్రాంతాలు విచారించాను. అక్కడ కాంతయ్య పేరు గల వాళ్ళెవ్వరూ లేరు. ఎవరిని విచారించినా ఆయన ఇల్లు ఇక్కడేనని చెప్తున్నారు అన్నాడు. అలాగా, తెలిసి తెలియని వాళ్ళు వాళ్ళు చెప్పడానికేముంది, కానీ ఇది కాంతయ్య ఇల్లు మాత్రం కాదు. ఇదిగో ఈ దారి వెంట బాగా ముందుకు పో, చెరువు గట్టు మర్రి చెట్టు తగులుతాయి, అక్కడ అడిగి చూడు అన్నాడు కాంతయ్య. కాంతయ్య చూపిన దారి వెంట వెళ్ళిన అపరిచితుడు కొంతసేపటికి మళ్ళీ తిరిగి వచ్చి, అయ్యా, చెరువుగట్టు ప్రాంతంలో కాంతయ్య అన్నవారే లేరు, ఎవరినడిగినా ఇల్లు ఎక్కడేనని చెప్తున్నారే అన్నాడు. కాంతయ్య చిరునవ్వుతో, భలేవాడివి దొరికావులే, నువ్వేమని అడుగుతున్నావు, వాళ్ళేమని చెప్తున్నారు? ఇది మాత్రం కాంతయ్య ఇల్లు కానే కాదు. చెరువుగట్టున ఉండే కాంతయ్య ఇల్లు మారతానని చెప్పిన గుర్తు అయితే మారిపోయాడన్నమాట. ఇకనేం తిన్నగా పడమటి దిక్కుగా సాగిపో, గ్రామ సత్రం వస్తుంది, అక్కడ విచారించుపో అంటూ అతన్ని పంపేశాడు. సత్రం వైపు వెళ్ళిన అపరిచితుడు గంట తర్వాత కాళ్ళు ఈడ్చుకుంటూ కాంతయ్య దగ్గరికి వచ్చి, మీరు చెప్పిన సత్రం వద్ద కాంతయ్య అన్న వారెవ్వరూ లేరు, అందరూ ఆ ఇల్లు ఎక్కడేనని చెప్పారు అన్నాడు నీరసంగా.
అంతా విచిత్రంగా ఉందే, కానీ కాంతయ్య ఇల్లు మాత్రం ఇది కాదు. సత్రం దగ్గర ఉండే కాంతయ్య మరొకసారి ఇల్లు మారనున్నాడని ఎవరో అనగా విన్నాను. అయితే మళ్ళీ ఇల్లు మారినట్టుంది. ఇలా దక్షిణ దిక్కుగా వెళితే చింతల తోపు తగులుతుంది, అక్కడ వాకబు చెయ్యి అన్నాడు కాంతయ్య. కాంతయ్య ఇంటి కోసం వెతుకుతూ చింతల తోపుకు వెళ్ళిన అపరిచితుడు నిస్సత్తువుగా అడుగులు వేస్తూ మళ్ళీ కాంతయ్య దగ్గరికి వచ్చి, అయ్యా, ఆ చింతల తోపు వద్ద దయ్యాలు తప్ప మనుషులు నివాసాలు ఉన్నట్టు కనిపించదు. పొలాలలో పనిచేసుకుంటున్న వారిని కూడా విచారించాను. వాళ్ళు కాంతయ్య ఇల్లు ఇక్కడేనని చెప్పారు. కానీ మీరేమో కాదు కాదు అంటున్నారు. ఏం చేసేది? కాంతయ్య గారి ఇంటి కోసం ఇంకా వెతకటం అన్నది నా వల్ల కాని పని. వెనుదిరిగి వెళ్ళిపోతాను అంటూ ముందుకు కదిలాడు. కాంతయ్యకు ఇక తన ఆట ముగించబుద్ధి వేసింది. ఏమిటి, ఊరు నాలుగు దిక్కులా ఎవరిని అడిగినా కాంతయ్య ఇల్లు ఇదేనని చెప్పారా? నిజమే మరి, నేనే కదా కాంతయ్యను, ఇదే కదా నా ఇల్లు. మరి నువ్వొచ్చిన పనేమిటో చెప్పు అన్నాడు నింపాదిగా. ఇది విని వచ్చినవాడు వచ్చే కోపాన్ని అణుచుకుంటూ, అయ్యా, కాంతయ్య గారు మీరే అయి ఉండి కూడా చెప్పక నన్ను ఊరంతా తిప్పించారు, కారణమేమిటి అని అడిగాడు. ఓ అదే అంటూ కాంతయ్య తేలిగ్గా నవ్వేసి, ఈ ఊరిలో నేను, నా పేరు, నా ఇల్లు ఎందరికి తెలుసునో తెలుసుకోవాలన్న దివ్యమైన ఆలోచన కలిగింది. సమయానికి నువ్వు దొరికావు. నీ అనుభవాన్ని బట్టి చూస్తే ఊరి నలుమూలలా నేనంటే ఎరగని వారు లేరని తెలుస్తున్నది. భేష్, నాకున్న పేరు ప్రతిష్టలు చూసుకుంటుంటే నాకెంతెంత అనరాని గర్వకారణంగా ఉంది. సరే, ఇక ఇప్పుడు నువ్వొచ్చిన పనేమిటో వివరించు అన్నాడు. వచ్చినవాడు నిలువున ఊగిపోతూ గొంతు పెగుల్చుకుని, అయ్యా, నేను జనార్దనపురం నుంచి మీకోసం ఒక అత్యవసరమైన కబురు మోసుకువచ్చిన వాణ్ణి. కోటీశ్వరుడైన మీ బంధువు శ్రీకంఠుడికి ఈ ఉదయం అకస్మాత్తుగా గుండెపోటు వచ్చింది. ఆ తర్వాత కొద్దిసేపటికే ఆయన మరణించాడు. ఆయనకు భార్యాపిల్లలు ఎవ్వరూ లేరన్న సంగతి మీరెరిగిందే కదా. అందువల్ల ఆయన మరణించే ముందు మిమ్మల్ని మరి ఇద్దరు దాయాదుల్ని గుర్తు చేసుకుని తన మరణ వార్త మీకు అందించవలసిందని, మీలో ఎవరు ముందుగా వచ్చి తన చితికి నిప్పంటించి అంతిమ సంస్కారాలు జరిపిస్తారో వారికి తన యావదాస్తి చెందాలని చెప్పి కన్ను మూశారు. నేను వారి దగ్గర పనివాడిని. ఈ కబురు మీకు వేగంగా చేర్చి మీ మెప్పును బహుమానాన్ని పొందాలని ఆశించి వాయువేగంతో వచ్చాను. చివరికి ఇలా అయ్యింది. మనం తక్షణం బయలుదేరి వెళ్ళినా ఫలితం ఉండబోదు. మిగిలిన వారి దాయాదులిద్దరిలో ఎవరో ఒకరు ఈసరికి ఆ కర్మకాండ అంతా ముగించి ఉంటారు అన్నాడు కళ్ళనీళ్లతో. తీరుబాటుగా కూర్చుని చేసిన ఆలోచనను అమలులో పెట్టినందువల్ల కలిగిన ఫలితాన్ని చూసి కాంతయ్య నెత్తి నోరు బాదుకున్నాడు.
కథ సమాప్తం. మాటలు నేర్చిన చిలక. వాడపల్లి అనే గ్రామంలో రాజయ్య గ్రామానికంతకు పెద్ద రైతు. ఆయన ఆస్తిపాస్తుల్లోనే కాక తెలివితేటల్లో కూడా తనతో సరితూగగలవాడు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా లేడన్న ధీమాతో ఉండేవాడు. ఆయనకు నగరంలోని దుకాణాల్లో కానీ మరెక్కడైనా కానీ కనిపించిన కొత్త వస్తువులను కొని తెచ్చి వాటిని గురించి గ్రామంలో గొప్పలు చెప్పుకోవడం సరదా. తన ఇంట ఉన్నన్ని అపురూపమైన విలువైన వస్తువులు జమీందార్ల దివాణాల్లో కూడా ఉండవని నలుగురితో బాహాటంగా చెబుతూ ఉండేవాడు. ఒక రోజున రచ్చబండ దగ్గర ఎవరో ఆయనతో, మన ఊరి గోవిందయ్య ఇంట్లో మాటలు నేర్చిన చిలక ఉన్నదట, ఈ సంగతి మీకు తెలియదా అన్నారు. దానికి రాజయ్య ఆశ్చర్యపోతూ, మాటలు నేర్చిన చిలకలు, పాటలు పాడే గుడ్లగూబలు ఇవన్నీ ఏనాటి మాటలు, నేను నమ్మను అన్నాడు. ఒకసారి గోవిందయ్య ఇంటికి వెళ్ళిరండి, ఇది నమ్మదగిన సంగతో కాదో మీకే తెలుస్తుంది అంటూ అక్కడ కూర్చున్న వాళ్లలో ఒకరు సలహా ఇచ్చారు. రాజయ్య వెంటనే పొన్నుకర్ర చేతికి తీసుకుని గోవిందయ్య ఇంటికేసి బయలుదేరాడు. రాజయ్య వెళ్ళిన సమయంలో గోవిందయ్య ఇంటి పెరట్లో ఏదో పనిలో ఉన్నాడు. అందువల్ల రాజయ్య పిలుపుకు లోపలి నుంచి సమాధానం రాలేదు. ఏం చేయడమా అని రాజయ్య తటపటాయిస్తూ ఉండగా, రండి లోపలికి దయచేయండి, గోవిందయ్య గారు ఇంట్లోనే ఉన్నారు అన్న మాటలు వినిపించినాయి. మనిషి ఎవరూ కనబడకపోయినా మాటలు వినిపించడంతో చుట్టూ పరికించి చూసిన రాజయ్యకు గోడవారగా ఉన్న పంజరంలో చిలక ఒకటి కనిపించింది. రాజయ్యను చూసి చిలక మరొకసారి అవే మాటలు అన్నది. తనకు మర్యాదగా స్వాగతం చెబుతున్నది చిలక అని తెలియగానే రాజయ్య ఆశ్చర్యానికి హద్దు లేకుండా పోయింది. ఇంతలో గోవిందయ్య బయటికి వచ్చి రాజయ్యను చూస్తూనే, ఏమిటిలా వచ్చారు అని అడిగాడు. రాజయ్య తను వచ్చిన పని చెప్పకుండా, అలా పొలం కేసి వెళుతుంటే నీ ఇంట్లోంచి కొత్త గొంతు వినిపించింది, చూద్దును కదా చిలక, దీన్ని ఎక్కడి నుంచి తెచ్చావు అని అడిగాడు. ఆ మధ్య కోయ ఒకడు దాన్ని భుజాన ఎక్కించుకుని తీసుకుపోతుంటే ఐదు రూపాయలిచ్చి కొన్నాను. నాకు పక్షులకు శిక్షణ ఇవ్వడంలో కొంత అనుభవం ఉంది. దాన్ని ఉపయోగించి చిలకకు మర్యాద, మన్నన, మాట, పాట వంటివి నేర్పాను అన్నాడు గోవిందయ్య. అదే సంగతి. ఇంత మర్యాదగా మాట్లాడే చిలకలు అరుదు. ఏమి అనుకోకు, దాన్ని నాకు అమ్మెయ్యి, వెయ్యి రూపాయలు ఇస్తాను. నువ్వు మరొక చిలకకు శిక్షణ ఇచ్చుకోవచ్చు, ఏమంటావు అన్నాడు రాజయ్య.
గోవిందయ్య ఒక పట్టాన చిలకను అమ్మేందుకు ఒప్పుకోలేదు. కానీ రాజయ్య అదే పనిగా బ్రతిమాలడం మొదలుపెట్టాక మెత్తబడి డబ్బు తీసుకుని దాన్ని రాజయ్యకు అప్పగించాడు. అయితే వారం రోజులు గడిచి గడవకముందే రాజయ్య కోపంతో చిందులు తొక్కుతూ చిలకతో సహా గోవిందయ్య ఇంటికి వచ్చి, ఈ చిలకకు ఏ మాయదారి రోగం వచ్చిందో ఏమో, రెండు రోజులు మాత్రం ఎంతో మర్యాదగా మాట్లాడింది. అటు తర్వాత దీని తీరే మారిపోయింది. ఇది పలకని అమర్యాదకరమైన మాట లేదు. ఆడవాళ్లు కనబడినప్పుడల్లా బోడిముండ అంటూ వెక్కిరిస్తుంది. నా మిత్రులకు శనిగ్రహాలు అని పేరు పెట్టింది. బంధువులు వస్తే మీ దినకర్మలు ఎప్పుడు అంటూ పలకరించింది. ఇలా ఎన్నని చెప్పను అంటూ గోవిందయ్య మీద తాడి ఎత్తున ఎగిరాడు. ఈ జరిగిన దానికి నా మీద కోపం తెచ్చుకుని ప్రయోజనం లేదు. ఇప్పుడు నన్నేం చేయమంటారో చెప్పండి అన్నాడు గోవిందయ్య శాంతంగా. నీ చిలకను తీసుకుని నా డబ్బు నాకివ్వు అన్నాడు రాజయ్య. అయ్యా, అదే కుదరదు. మీరు మోజుపడి చిలకను కొనుక్కుపోయారు. చిలక ఏ గూటిలో ఉంటే ఆ గూటి పలుకులు పలుకుతుందని సామెత. అయినా మర్యాద మరిచిన చిలకను నేను మాత్రమేం చేసుకుంటాను? వద్దనుకుంటే దాన్ని అలా గాలికి వదలండి అన్నాడు గోవిందయ్య. రాజయ్య మారు మాట్లాడలేక పంజరంలో నుంచి విసురుగా చిలకను బయటకు లాగి విడిచిపెట్టి పంజరాన్ని నేలకేసి కొట్టి కదం తొక్కుతూ వెళ్ళిపోయాడు. రాజయ్య వెళ్ళిన కొద్ది నిమిషాలకు గోవిందయ్య భార్య ఇంట్లో నుంచి వచ్చి భర్తతో, ఆ దరిద్రపు కొట్టు చిలక గాలికి వదిలిపెడితే ఎగిరి వెళ్ళిపోక తగుదునమ్మా అంటూ పెరటి వాకిటి నుంచి ఇంట్లోకి జొరబడింది. ఇప్పుడది తిట్టే తిట్లకు హద్దు పద్దు లేదు. ఎంత అదిలించినా పోవడం లేదు అన్నది. భార్య మాటలకు గోవిందయ్య పెద్దగా నవ్వి, చిలకనలా ఊరికే ఆడిపోసుకోకు, అది మన అదృష్టదేవత. దానికి ప్రతి నాలుగు దినాలకు ఒకసారి తిన్నన్ని బాదం పప్పులు పెట్టాలి. అలా చేయకపోతే దానికి కోపం వచ్చి మంచి మర్యాద మరిచి తిట్లు లంకించుకుంటుంది. ఇది కోయవాడు నాకు చెప్పిన రహస్యం, రాజయ్యకు నేను చెప్పలేదు అన్నాడు. సరే, ఇప్పుడు దాని నోరు మూయించటం ఎట్లా అని అడిగింది గోవిందయ్య భార్య. దానికి గూట్లో ఉన్న బాదం పప్పులు తీసిపెట్టు, క్షణాల్లో అది ఎంత మర్యాదగా మాటలు పలుకుతుందో నీకే తెలుస్తుంది అంటూ గోవిందయ్య చెప్పులు తొడుక్కుని రచ్చబండకేసి బయలుదేరాడు. కథ సమాప్తం.